Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ మా ఇంట్లో మధ్యాహ్నం వంట ఏంటి అంటే దోసకాయ పప్పు, అలాగే బొరబాటి ఫ్రై అనమాట. సో బొరబాటి అయితే మామయ్య కట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ పెద్ద స్పెషల్ రెసిపీస్ ఏమీ కాదు, రెగ్యులర్ నార్మల్ వ్లాగ్ ఉంటుంది. అయితే ఇవాళ నేను ఒక టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. సో అందుకే ఇవాళ రెసిపీస్ మీద అయితే పెద్దగా నేనేమి కాన్సన్ట్రేట్ చేయలేదన్నమాట. సో టాపిక్ ఏంటి అంటే, నిన్న మొన్న అంతా కూడా Mahabharatham చూశానని చెప్పాను కదా. సో నాకు ఎందుకో దాని గురించి నాకు అర్థమైంది మీతో షేర్ చేసుకోవాలి అనిపిస్తుందండి. మాట్లాడదాం వద్దా, కొంతమందికి నచ్చదు, ఎందుకు సోది అనుకుంటారు ఇట్లా అనిపించింది. అయినా సరే సోదనుకున్నా పర్వాలేదు, నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అసలు నిజంగా అండి ఎంత బాగుందంటే, మనం నిజంగా మన మన లైఫ్లో ఇప్పుడు మనకి ఎన్నెన్నో చాలా చాలా సినిమాలు వస్తూ ఉన్నాయి, సూపర్ హిట్ మూవీస్ వస్తున్నాయి. సో అవన్నీ కూడా ఆ స్టోరీస్ అన్నీ కూడా Mahabharatham కాపీడేనండి. పెద్ద పెద్ద సినిమాలు, సినిమా పేర్లు ఎందుకులే కానీ సూపర్ హిట్ అయిన సినిమాలు ఉన్నాయి కదా. సో వాటన్నిటికీ రిఫరెన్స్ ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే మాత్రం అది Mahabharatham నుంచి వాళ్ళు తీసుకున్నారనే చెప్తాను. ఎందుకంటే అంటే అలా చూసిన తర్వాత నాకు అర్థమవుతుంది అనమాట. ఎప్పుడు కూడా నేను చాగంటి గారి ప్రవచనాల్లో వినేదాన్ని, తర్వాత గరికపాటి గారి ప్రవచనాలు షార్ట్స్లో వస్తూ ఉంటే చూసేదాన్ని, వినేదాన్ని. అవి అవి చిన్న చిన్న పార్ట్స్ అనమాట, just one minute five minutes only ఒకళ్ళ గురించి చెప్పేటప్పుడు ఒకళ్ళ గురించి మాత్రమే ఆ ఎపిసోడ్ అంతా ఉండేది. అలాగే మా టీవీలో ఎపిసోడ్స్ వస్తూ ఉంటాయి కదా, సో అవి కూడా ఏంటి అంటే జస్ట్ నేను నాకు ఏదైతే కావాలో అంతవరకు చూసేదాన్ని తప్ప కంటిన్యూగా ఫస్ట్ నుంచి అంటే కురుక్షేత్రం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే చాలా ఒక్కొక్క చిన్న ఒక చిన్న ఎపిసోడే half an hour forty minutes అలా ఉంటుంది కదా సీరియల్ అంటే. సో ఇప్పుడు ఇదేంటి అంటే సిరీస్ కదా, సో మొత్తం కూడా ఒక్కొక్క ఎపిసోడు మనకి twenty five to thirty minutes అలా ఉంది. ఒక టూ త్రీ డేస్లో మనం మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేయచ్చు. మొత్తం ఎయిటీన్ ఎపిసోడ్స్ అనమాట, సీజన్ వన్ సీజన్ టూ రెండు. మొన్న సీజన్ టూ కూడా వచ్చింది చెప్పాను కదా నిన్న. ఖచ్చితంగా చూడండి, చూడాల్సిన ఇదన్నమాట. అంటే వెబ్ సిరీసు చాలామంది చాలా చాలా ఇంగ్లీష్వి హిందీవి అలా చూస్తూ ఉంటారు కదా వెబ్ సిరీసు. నేను ఎందుకు పెద్దగా ఇష్టపడను వెబ్ సిరీస్ చూడడానికి. అయితే కామెడీ మూవీస్ చూస్తాను, లేకపోతే ఇలా మైథాలజీ మూవీస్ చూస్తాను. అందులో ఇప్పుడు ఈ వెబ్ సిరీస్ పిల్లలకి నచ్చినవి ఇప్పుడు ఏంటి అంటే పిల్లలకి మెయిన్గా కార్టూన్స్లో వస్తుంది, కొంచెం యానిమేషన్లో వస్తుందన్నమాట. ఖచ్చితంగా మీరు చూడండి, మీ పిల్లలకి కూడా చూపించండి. అయితే ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. మహాభారతాన్ని అనాలిసిస్ చేసే అంత పెద్దదాన్ని అయితే నేను కాదు. అంటే ఒక్కొక్కళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమంది Mahabharatham గురించి చెప్తే ఏమంటారంటే అదొక వేస్ట్, దాంట్లో ఏంటి దగ్గరుండి కృష్ణుడే అందరినీ చంపించేస్తాడు, పాండవుల దగ్గర నుంచి మోసం చేసి మరీ కౌరవుల్ని చంపిస్తారని కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారంటే కౌరవులు మోసం చేసి పాండవుల్ని గెలిపించారు, అదే పాండవుల్ని ఓడించి మరీ వాళ్ళు గెలిచారు, సో అలాంటి వాళ్ళు చావడంలో తప్పు లేదు అంటారు. ఇంకొంతమంది ఏమంటారంటే అసలు ఆ గ్రంథమే తప్పు, అసలు ఆ స్టోరీ ఏం జరగలేదు, ఆ Mahabharatham అనేది జరగలేదు, ఇదంతా కూడా ఫ్రిక్షన్ స్టోరీ, అదంతానా మనం ఊహించి రాసిందే, అదంతా ఏం జరగలేదు అని చెప్పేసి కొంతమంది వాదించే వాళ్ళు వాదిస్తారు. సో ఎవరెవరి ఒపీనియన్ వాళ్ళది. సో ఇక్కడ ఇవాళ ఏంటి అంటే నా ఒపీనియన్, నేను చూసి ఈ ఎయిటీన్ ఎపిసోడ్స్లో నాకు అర్థమైంది ఏంటి అనేది మాత్రమే మీతో షేర్ చేస్తాను. సో ఎందుకు నేను చాలా ఎగ్జైట్ అవుతున్నాను అనమాట దాని గురించి చెప్పడానికి. మన రియల్ లైఫ్లో కూడా ఆ ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మన రియల్ లైఫ్లో కూడా మనకి మనం కన్సిడర్ చేయాలండి. మనకి ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్లో ఉంటాం, అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అలాంటివి చూస్తే నిజంగా మనకి తెలుస్తాయి అన్నమాట. సో సరే, ఇప్పుడు దాని గురించి చెప్తాను, నా గురించి పక్కన పెడితే. అయితే సో మనకి మహాభారత యుద్ధం ఎందుకు జరిగింది అని అది అందరికీ తెలిసిందే. ఎందుకు పాండవులు కౌరవులు ఒక జూజం ఆడతారు, అదే పాచికల ఆట ఒకటి ఆడతారు. సో దాంట్లో మోసం చేసి మరి పాండవుల మీద కౌరవులు గెలుస్తారు. సో గెలిచింది అక్కడితో ఆగకుండా వాళ్ళ ఐదు మందిని పక్కనంటే ఓడించి వాళ్ళ వైఫ్ అయిన ద్రౌపదీదేవిని కూడా ఇందులోకి లాక్కొని వస్తారు. అసలు ఆవిడకి ఏం సంబంధం లేదు, పాపం ఆవిడ పాటుకు ఆవిడ ఎక్కడో ఇంట్లో ఉంటుంది, ఆవిడని తీసుకొని వస్తారు. అది కూడా ఆవిడ పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు ఆవిడ అది పనిగా చెప్తుంది. సో అయినా సరే వినరు. వినకుండా దుశ్శాసనుడు అనుకుంటా కౌరవుల్లో రెండో వాడు వెళ్ళి ఆవిడ జుట్టు పట్టుకొని మరి పాపం లాక్కొని వస్తాడు. పాపం ఎంత బాధపడుతుందో. అయితే మెయిన్గా కురుక్షేత్ర యుద్ధానికి మెయిన్ రీజనే ద్రౌపదీదేవి. సో ఇది అందరికీ తెలిసిందే. అయితే కౌరవుల్ని మోసం చేయించి, అంటే మోసం చేసి మాయ చేసి మరీ కృష్ణుడు పాండవుల వైపు ఉండి చంపిస్తాడనమాట. కొంతమందికి అది నచ్చదు, దేవుడు కదా అసలు అలా మోసం చేయొచ్చా, అలా మాయ చేయొచ్చా, తప్పు కదా అని కొంతమంది అంటారు. ఇంకొంతమంది అంటారు అసలు ఎందుకు గొడవ జరగాలి, కృష్ణుడు కృష్ణుడు అసలు ఇదంతా ఏమీ జరగకుండా, ఆయన దేవుడు కదా, ఆయనకి ముందే అన్నీ తెలిసిపోతాయి కదా, ఏది ఈ గొడవ ఏది జరగకుండా, అసలు ద్రౌపది చీరే లాగకుండా, అసలు ఈ గొడవలు ఆస్తుల గురించి గొడవ పడకుండా ఆయన మధ్యలో ఉండి సామరస్యంగా చేయొచ్చు కదా, మంచి చెప్పొచ్చు కదా అని చెప్పి అని కొంతమంది అంటారు. సో మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు చెప్పండి. సో కృష్ణుడు ఆపాలి అనుకుంటే యుద్ధాన్ని ఆపొచ్చా, లేకపోతే యుద్ధం జరగడమే కరెక్టా, కౌరవులు చావడమే కరెక్టా అనేది మీరైతే చెప్పండి. సో నా ఒపీనియన్ ఏంటి అంటే ఖచ్చితంగా యుద్ధం జరగడమే కరెక్టు. ఎందుకంటే ఆ సభలో అక్కడ ఆపాలి అనుకుంటే యుద్ధాన్ని, అంటే యుద్ధం దాకా తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. యుద్ధానికి కారణమైన ఆ ఎపిసోడ్ అంటే ఏది పా ద్రౌపదీదేవి చీర లాగేది ఏదైతే ఆ ఇన్సిడెంట్ ఉందో, సో దాన్నే ఆప ఆపొచ్చు. ఇప్పుడు వాళ్ళందరూ వంద మంది కౌరవులు ప్లాన్ చేసి మరీ పాండవుల్ని ఓడించాలి అని చెప్పేసి ఒక గేమ్ ఆడతారు. సో ఆ సభలో అందరూ ఎంజాయ్ చేస్తారు. మెయిన్గా ఎవరంటే వాళ్ళ తండ్రి ధృతరాష్ట్రుడు, ఆ సరదాగా ఉంది కానీ కానివ్వండి ఆడండి అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తారు. సో ఎంకరేజ్ చేసినప్పుడు వాళ్ళ కొడుకులు గెలుస్తారు, ఓకే. సో వాళ్ళు మోసం చేసి ఆడారు అని వాళ్ళకి తెలి తెలిసి ఉండకపోవచ్చు బహుశా, అలాగే అనుకుందాం, వాళ్ళకి తెలియదు. ఆ సభలో ఉన్న వాళ్ళెవరికీ కూడా వాళ్ళు మోసం చేసి ఆడారు అని తెలియదు, ఓన్లీ ఆడిన వాళ్ళకి తప్ప. సో పాండవులు at the end of the day వాళ్ళైతే ఓడిపోయారు, ఒప్పుకుంటాము. సో అంతవరకు ఉండొచ్చు కదా, అసలు ద్రౌపదీదేవిని ఇందులోకి ఎందుకు లాగాలి? సరే లాగారు. లాగినప్పుడు ఆవిడ చీర లాగడానికి ట్రై చేస్తున్నప్పుడు అక్కడ అంతమంది ఉన్నారు. మెయిన్గా కౌరవుల తల్లిదండ్రులు ఉన్నారండి. ఇంకా పాండవులకైనా వాళ్ళ తండ్రి పాండురాజు లేడు అక్కడ. వాళ్ళ తల్లి కుంతిదేవి ఎక్కడో ఇంట్లో ఉంటుంది. కానీ కౌరవులకి పాండవులకి ఇద్దరికీ కలిపి ఇప్పుడు అక్కడ పెద్ద దిక్కు ఎవరు? వాళ్ళ తండ్రి అయిన ధృతరాష్ట్రుడే కదా. సో ఆయన లీడ్ తీసుకొని చెప్పాలా, పెదనాన్న అయ్యుండి, వీళ్ళకి నాన్న వాళ్ళకేమో పెదనాన్న, ఆయన చెప్పాలి కదా, అరే తప్పురా, నా తమ్ముడు పిల్లలు నా పిల్లలతో సమానం, మీరు అలా చేయకూడదురా, కలిసిమెలిసి ఉండాలి, మీరు ఏంటి ఇలా కొట్టుకుంటున్నారు అని చెప్పేసి చెప్పాల్సింది పోయి, నా ఇంటి కోడలు తను ద్రౌపదీదేవి, మీరు అలా చీర లాక్కూడదురా అని అతను చెప్పలేదు. చెప్పడానికి ట్రై చేసినా సరే దుర్యోధనుడు వినడు. విననప్పుడు ఏం చేయాలంటే వినే వరకు చెప్పాలి. ఎందుకంటే కొడుకుని అదుపులో పెట్టే ఫుల్ రైట్స్ ఒక్క తండ్రికి మాత్రమే ఉంటాయి. చెయ్యెత్తి కొట్టే ఒక ఇది కూడా అతనికే ఉంటుంది. సో అతను అంత అదేం చేయడు. ఆ తర్వాత వాళ్ళకి వీళ్ళకి పెద్ద దిక్కు అయిన భీష్ముడు, వాళ్ళ తాత భీష్ముడు ఉంటాడు. ఆయన కూడా ఏమీ చేయడండి, అలా కామ్గా చూస్తూ ఉండిపోతాడు కళ్ళు మూసుకొని. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ చదువు చెప్పిన గురువు ద్రోణుడు ద్రోణుడు ద్రోణాచార్యుడు. సో ఆయన కూడా ఏమీ చెప్పకుండా కామ్గా ఉండిపోతాడు. ఆ తర్వాత కౌరవులకి బెస్ట్ ఫ్రెండ్ కర్ణుడు. కర్ణుడు మంచివాడు, దానగుణం ఉంది. సో ఇన్ని మంచి మంచి క్వాలిటీస్ ఉన్నాయి కర్ణుడికి, ఒప్పుకుంటాను. మంచి వీరుడు, సూర్యుడు, మంచి హెల్పింగ్ నేచర్ ఉంది. అయితే అతనికి ఎంత హెల్పింగ్ నేచర్ ఉన్నప్పటికీ అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ఆపకపోగా ఇంకొంచెం వాళ్ళకి ఎక్కిస్తూ, అవును అంటే తనకున్న రివెంజ్ కూడా ఆ సందర్భంలో కరెక్టే, రివెంజ్ తీర్చుకోవడానికి ఉపయోగించుకున్నాడు అనమాట ఆ ఇన్సిడెంట్ని. ఆ ద్రౌపదీదేవి మీద కోపం ఉంటుంది కర్ణుడికి. సో ఆ టైంలో ఏంటి అంటే పాపం ఆవిడ్ని తిట్టి ఇంకా ఆ చీర లాగుతూ ఉన్నప్పుడు ఎంజాయ్ చేస్తాడు ఆ మూమెంట్ని. సో అది చాలా తప్పు. అతను ఎంత మంచివాడైనా సరే ఒక ఒక ఆడ మనిషికి అన్యాయం జరుగుతున్నప్పుడు అది తప్పు అని చెప్పకుండా దాన్ని ఎంజాయ్ చేశాడు కాబట్టి అంత మంచి ఏమంటారు అంత మంచి క్వాలిటీస్ ఉన్న కర్ణుడు కూడా చనిపోతాడు. ఆ తర్వాత అశ్వత్థామ. అశ్వత్థామ మాత్రం తప్పు అని చెప్తాడు అనుకుంటా బహుశా. వద్దు ఇట్లాగా ఆడవాళ్ళని ఇలా చేయకూడదు అని అతను చెప్పి అతని మాట వినకపోయేసరికి అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. ఇంకా చాలా చాలా మంది అంటే పాండవులకి కౌరవులకి కామన్ కదా, ఇద్దరు అన్నతమ్ములు అయినప్పుడు అక్కడ ఉన్న చుట్టాలు ఫ్రెండ్స్ అందరూ కూడా ఇద్దరికి ఫ్రెండ్స్ ఇద్దరికి చుట్టాలు. సో అంతమంది ఆ కురుసభలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా దాన్ని ఆపడండి, ఒక్కళ్ళు కూడా ఆపరు. వాళ్ళెవ్వరూ ఆపలేదు కాబట్టే ద్రౌపది దేవి ఎక్కడో ద్వారకాలో ఉన్న కృష్ణుణ్ణి పిలవాల్సి వస్తుంది. సో ఆయన అక్కడి నుంచి ఆవిడికి చీర పంపించి మరి ఆవిడ్ని సేవ్ చేస్తాడు. సో అది మైండ్లో పెట్టుకుంటాడు కృష్ణుడు. సో అప్పుడు డిసైడ్ అవుతుంది. సో ద్రౌపది శాపం పెడుతుంది, ఇలా ఇలాంటి సిచ్యువేషన్లో నేనున్నాను, సో వంద మంది కౌరవులు అంటే కౌరవులతో పాటు ఇక్కడ అన్యాయం జరుగుతుంటే ఒకళ్ళు కూడా నోరెప్పలేదు కదా, సో ప్రతి ఒక్కళ్ళు చావాలి అని చెప్పేసి ఆవిడ ఏమంటారు శాపం పెడుతుంది. సో ఆవిడ పెట్టిన శాపంలో ఆవిడ కరెక్ట్, ఎందుకంటే ఆవిడ అది ఫేస్ చేసింది ఆవిడకే తెలుస్తుంది, ఆ బాధ ఆ పెయిన్ అనేది ఆవిడకి మాత్రమే తెలుస్తుంది. అంత నిండు సభలో భర్తలు ఉండగా అంత ఫ్యామిలీ మెంబర్స్ ఉండగా ఆవిడ చీర లాగడం తప్పు, దాన్ని ఎవరు కూడా ఆపకపోగా అలా చూస్తూ ఉండిపోతారు. సో అప్పుడు ఆవిడ శాపం పెట్టడంలో తప్పే ఉంటుంది. సో అప్పుడు ఆ కురుక్షేత్ర యుద్ధం జరగడంలో తప్పే ఉంది. సో అప్పుడు కృష్ణుడు పాండవుల వైపు ఉండి కౌరవుల్ని మోసం చేసి మాయ చేసి చంపడంలో తప్పే ఉంది. నిజంగా అండి ఆ ఎపిసోడ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్కరిని అంటే ఇక్కడ ఏంటంటే త్వర త్వరగా చూపించేశారు ఈ సిరీస్లో. ఏంటి అంటే మనకి త్వర త్వరగా లాగేశారు. మెయిన్గా ఈ మా టీవీలో వచ్చేదన్నమాట అప్పుడు. సో దాంట్లో అయితే ఎలివేషన్స్ ఇంకా ఇంకా సూపర్ ఉంటుంది. కాకపోతే అది కూడా హాట్స్టార్లో ఉంటుంది, డిజ్నీ హాట్స్టార్లో అవి కూడా ఉంటాయి, మా టీవీలో వచ్చిన ఎపిసోడ్స్ కూడా ఉంటాయి. కాకపోతే కొంచెం లెంతీగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం షార్ట్కట్లో చూపించేశారు. అయితే అందులో అయితే ఇంకా ఎలివేషన్స్ అయితే సూపర్ ఉంటుందండి నిజంగా. నేనైతే అసలు అంటే ఇంక చూడండి నేను ఇంత ఎగ్జైట్ అయ్యి మీతో మాట్లాడుతున్నాను అని అంటే చూడండి, నిజంగా కృష్ణుడు ఆయన తత్వం ఏంటి అంటే అసలు ఎలా చంపిస్తాడంటే ఒక్కొక్కరిని ఆయన వెనకుండి ఆయన ఒక్క కనీసం ఒక ఏమంటారు ఒక బాణం వేయడు, అసలు ఏం చేయడు, జస్ట్ ఆ రథం అలాగా నడుపుతూ నడుపుతూ వెనకుండి ప్రతి ఒక్కళ్ళకి మంచిగా గైడ్ చేస్తూ ఉంటాడు. గైడ్ చేస్తూ పాండవులకి వెనకాల నుంచి కొంచెం మాయ చేస్తాడు. ఖచ్చితంగా కృష్ణుడు మాయ లేకపోతే అసలు ఆ కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు గెలవరు, కౌరవులు చావరు. సో వాళ్ళు అదే అంటారు, పాండవులను ఏమీ అనరు అనమాట, కృష్ణుడినే తిడతా ఉంటారు, నీ వల్లే ఇదంతా అయ్యింది, నువ్వే చంపేశావు, నువ్వే మాయ చేసి మరీ చంపావు అని. ఆయన అనేది ఒకటే, మరి మీరు మోసం చేసి గెలవలేదా? మోసాన్ని మోసంతోనే కొట్టాలి అని చెప్పి. అది కరెక్ట్ అండి. ఇవాళ రేపు జరుగుతున్న మోసాలు, ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న లైఫ్లో ఎన్ని మోసాలు జరుగుతున్నాయి మన చుట్టూ చూస్తే మొత్తం అంతా మోసమే. బయటికి వెళ్తే కాయగూరలు కొనిన దగ్గర నుంచి ప్రతిదీ మోసమేనండి. నేను కూడా ఎప్పుడైనా కాయగూరలు కొనడానికి వెళ్తానా, అక్కడ తూకం కరెక్ట్గా ఉండదు, కోపం వస్తుంది నాకు, అరుస్తాను. మా వారు అంటారు వదిలేసే ఎందుకు వాళ్ళతో ఆర్గ్యుమెంట్ అని చెప్పేసి. ఫ్రూట్స్ ఏరుకుంటూ ఉంటాను కదా, నచ్చినవి తీసుకోవడానికి లేదమ్మా మేము ఇచ్చినవే తీసుకోవాలి అంటారు. అది ఎక్కడ బా ఇదిరా బాబు, నువ్వు ఎంత అడిగితే అంత డబ్బులు నేను ఇస్తున్నప్పుడు నాకు నచ్చిన ఫ్రూట్స్ తీసుకోవడంలో తప్పేంటి అంటే, ఏరడానికి లేదమ్మా మేమే ఏరుతామంటారు. వాళ్ళు ఏరిచ్చేదంటే అవన్నీ పుచ్చులు కుళ్ళు కుళ్ళిపోయినవి ఉంటాయి. సో చిన్న ఒక కాయగూరలు కొనే దగ్గర నుంచి ఫ్రూట్స్ కొనే దగ్గర నుంచి ప్రతిదీ అంతా కూడా మోసమేనండి. మనం గనక తెలివిగా లేకపోతే క్షణక్షణం మనం మోసపోతూనే ఉంటాము. సో మనకి కృష్ణుడు చెప్పింది ఏంటి అంటే ఇదే అన్నమాట. సో మోసం అంటే ముందు రాబోయేది అంటే ఆ యుగం అయిపోయిన వెంటనే కలియుగం స్టార్ట్ అవుతుంది. సో మనకి మెయిన్గా కలియుగంలో మనకి చెప్పాడనమాట, ఆ యుద్ధం జరగడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మనకు ఒక లెసన్, ఇలా ఇలా జరుగుతుంది, సో మీరు జాగ్రత్తగా ఉండండి అని. లాస్ట్లో అన్ని ఎపిసోడ్స్ అయిపోయిన తర్వాత లాస్ట్లో చెప్తాడనమాట. అంటే ఒక సందర్భంలో కృష్ణుడు మాట తప్పడానికి కూడా వెనకాడడు. దేనికి అంటే భీష్ముడు బాణాలు వేస్తూ ఉంటాడనమాట అర్జునుడి మీద, అర్జునుడిని చంపాలి అని చెప్పేసి బాణాలు వేస్తూ ఉంటే కృష్ణుడికి కోపం వచ్చేస్తుంది. అసలు నువ్వు ఏం తాతవి, నువ్వు వాళ్ళకి తాతవే వీళ్ళకి తాతవే, అయినా సరే ఆ రోజు అంటే ఆ సభలో అలా జరుగుతూ ఉన్నప్పుడు మౌనంగా ఉన్నావు, ఇప్పుడు యుద్ధంలో వాళ్ళ వైపు ఉండి ఇప్పుడు వీళ్ళ వైపు అంటే అన్యాయం వైపు ఉండి న్యాయంగా ఉన్న పాండవుల మీద నువ్వు నేను ఉండగానే బాణాలు వేస్తున్నావు అని చెప్పేసి కోపం వచ్చేస్తుంది అనమాట కృష్ణుడికి. సో ఇంకా అప్పుడు ఏం చేస్తాడంటే కృష్ణుడు ఇంకా ఆయన బండికి ఉన్న చక్రం ఉంటుంది కదా, సో ఆ చక్రాన్ని తీసి భీష్ముడి మీద వేయడానికి చూస్తాడు. సో ఇంకా అప్పుడు అర్జునుడు కాళ్ళు పట్టుకొని ఆపుతాడు, వద్దు వద్దు మాధవ, దయచేసి అర్థం చేసుకో, నా కోసం నువ్వు చరిత్రలో మాట తప్పిన వాడిగా నిలబడిపోవద్దు అని చెప్పేసి అర్జునుడు ప్రాధాయపడతాడు. సో అప్పుడు కృష్ణుడు ఒక మాట అంటాడనమాట, సో నా వాళ్ళ కోసం నేను మాట తప్పడానికి కూడా రెడీయే, సో నా వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అని అంటాడు. ప్రతి ఒక్కళ్ళని కూడా అలాగే మాయ చేసి చంపిస్తాడండి. నిజంగా మీరు చూడండి ఎపిసోడ్స్, అంటే నేను ఇదివరకు చాగంటి గారు చెప్తూ ఉంటే విన్నానమాట. సో అవి ఆయన చెప్పినవి అప్పుడు అంత క్లియర్గా లేవు నాకు, అంటే పేర్లు అవన్నీ కూడా మర్చిపోతూ అలా ఉంటాం కదా. సో ఇప్పుడు ఏంటి అంటే మనకి టీవీలో మనకి యానిమేషన్లో అన్నీ నీట్గా చూపిస్తూ ఉంటారు కదా. సో నేను అవన్నీ కూడా అప్పుడు చాగంటి గారు చెప్పిన మాటలు అక్కడ జరుగుతున్న ఆ సీన్స్ రెండింటిని కూడా నేను కనెక్ట్ చేసుకొని చూస్తే చాలా బాగా అనిపించింది నాకు. సో మీరు కూడా చూడండి. సో కృష్ణుడి దగ్గరుండి ఆ ఆ కురుక్షేత్ర యుద్ధాన్ని ఎలా నడిపించాడు అనేది. నిజంగా మన లైఫ్లో కూడా అవన్నీ కూడా ఎగ్జాంపుల్స్గా తీసుకోవాలి. మంచి వాళ్ళకి ఎప్పుడూ సపోర్ట్గా ఉండాలి. మన కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే అది సొంత వాళ్ళైనా సరే మనం ఒప్పుకోకూడదు. బయట వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉన్నా సరే మనం సహిస్తూ చూస్తూ ఉండకూడదు. సో మన మన వాళ్ళని చెప్పి వెనకేసుకు రాకూడదు, బయట వాళ్ళు కదా అని చెప్పి వాళ్ళని తిట్టకూడదు. సో అది నేనైతే ఎప్పుడు పాటిస్తానండి. నాకు బయట బయట వాళ్ళ మన వాళ్ళ అని ఏం లేదు, మంచి ఎవరి వైపు ఉంటే నేను వాళ్ళ వైపే ఉంటాను. సో ఒక్కొక్కసారి నా వైపు ఏదైనా తప్పు ఉన్నా కూడా నేను లోపల చాలా గిల్ట్ ఫీల్ అవుతాను. నిజంగా వాళ్ళకి సారీ చెప్పడానికి క్షణం కూడా నేను ఆలోచించను. నా వైపు కనుక తప్పు ఉంది అంటే ఖచ్చితంగా నేను సారీ చెప్పడానికే ముందుంటాను. సో మనుషులు అనిన తర్వాత ఖచ్చితంగా తప్పొప్పులు చేస్తూ ఉంటాము. కాకపోతే ఆయన చెప్పింది ఒకటే, తప్పులు చేయడంలో తప్పు కాదు, తప్పు చేసిన దాన్ని రియలైజ్ అయ్యి సారీ ఫీల్ అవ్వాలి. ఈ కౌరవులు ఏంటంటే లాస్ట్ వరకు కూడా అండి, ఆ దుర్యోధనుడు లాస్ట్ వరకు కూడా అసలు తను ఇంకా తొంభై తొమ్మిది మంది చచ్చిపోతారు. ఆ దుర్యోధనుని కూడా ఆ భీముడు తొడ మీద కొట్టి ఇంక చంపడు కానీ తొడ మీద కొడతాడు. కొట్టినప్పుడు ఇంక అతను లేచి పైకి నిలబడలేడు కదా. సో ఇంక వాడు పడిపోయాడు, రాజు పడిపోయాడు అంటే ఇంక యుద్ధం ఆబ్వియస్లీ పాండవులు గెలిచినట్టే. అయినా సరే ఆ దుర్యోధనుడు ఆ బుద్ధి ఎలా ఉంటుందంటే ఇంక చచ్చిపోయే మూమెంట్లో కూడా అశ్వత్థామ, అప్పటికి అందరూ చచ్చిపోతారండి. కర్ణుడు చచ్చిపోతాడు, భీష్ముడు చచ్చిపోతారు, ఆ తర్వాత ద్రోణాచార్యుడు చచ్చిపోతారు, ఇంకా వాళ్ళ తొంభై తొమ్మిది మంది ఫ్రెండ్స్ అన్నదమ్ములు చనిపోతారు. వీడొక్కడే ఉంటాడు. ఆ టైంలో కూడా అశ్వత్థామని పిలిచి, నీకు ఇప్పుడు నేను నీకు నేను సైన్యాధ్యక్షుడిగా పవర్ ఇస్తున్నాను, సో ఇప్పుడు వెళ్ళి నువ్వు యుద్ధం చెయ్యి, నేను ఇంకా చచ్చిపోలేదు కదా, సో నేను చచ్చిపోతే అప్పుడు వాళ్ళు గెలిచినట్టు, నేను ఇంకా చావలేదు కదా అని చెప్పి ఇంకా కొద్ది క్షణాల్లో చచ్చిపోతాడు అన్న టైంలో కూడా అశ్వత్థామకి పవర్ ఇచ్చి మరీ పంపిస్తారు. సో యుద్ధం అంతా అయిపోయింది, సో పాండవులు గెలిచారని చెప్పి పాపం పాండవులు అందరూ కూడా పండగ చేసుకుంటూ ఉంటారు నైట్ టైము. సో అప్పుడు ఏంటి, పాండవులు ఉన్న ఆ ఇంట్లో అది ఉంటాయి కదా టెంట్స్ లాగా, సో పాండవులు ఉన్న ప్లేస్లో ఉప పాండవులు ఉంటారనమాట. సో ఆ కోపంతో వచ్చిన అశ్వత్థామ ఏం చేస్తాడు, పాండవులు అనుకొని ఉప పాండవులు అంటే వాళ్ళ పిల్లలందరినీ చంపేస్తాడు, ఐదు మందిని. అసలు ఎంత బాధేస్తుందో. ఇంకా లాస్ట్కి వాళ్ళ వారసుడు ఎవరంటే అర్జునుడు మనవడు, అర్జునుడు కొడుకు అభిమన్యుడు కొడుకు అనమాట. అర్జునుడు కొడుకు అభిమన్యుడు, అభిమన్యుడు కొడుకు కడుపులో ఉంటాడు, ఉత్తర కడుపులో ఉంటాడు. సో వాళ్ళకి లాస్ట్ వారసుడు ఉత్తర కడుపులో ఉన్న బేబీయే. సో వాడి మీద కూడా, కడుపులో ఉన్న బేబీ మీద కూడా బ్రహ్మాస్త్రం పంపిస్తాడనమాట అశ్వత్థామ. సో అప్పుడే ఇంకా కృష్ణుడు ఏం చేస్తాడంటే, నీకు చంపడం తెలిస్తే నాకు బ్రతికించడం తెలుసు అని చెప్పేసి సో కృష్ణుడు బ్రతికిస్తాడు ఆ బేబీని. కానీ కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపడానికి నువ్వు రెడీ అయిపోయావు కదా అని చెప్పేసి ఇంకా అప్పుడు అతని దగ్గర ఉన్న ఆ మనీని తీసేసి, మనకి మూవీలో చూపిస్తాడు కదా మొన్న వచ్చిన కల్కి మూవీలో, అతని దగ్గర ఉన్న ఆ మనీని తీసేసి పనిష్మెంట్ ఇస్తాడనమాట. సో అట్లాగా ఫైనల్గా యుద్ధం అయితే అవుతుంది. సో నాకు ఇదంతా చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, బాధ పెట్టకూడదు. ఎక్కడైతే ఆడవాళ్ళు ఏడుపులు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా సుఖశాంతులు అయితే ఉండవు. సో అదొకటి. ఇంకోటి ఏంటి అంటే ఎక్కడైనా సరే అది మన వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే ధర్మంగా ఉండాలి. నోరు పడేసుకొని ఎలా అయితే అలా మాట్లాడకూడదు. ఎందుకంటే కర్ణుడు ద్రౌపది ద్రౌపదిని ఆ సిచ్యువేషన్లో అది ఆపకపోగా ఆవిడని చాలా మాటలని, అంటే ఆ చీర లాగుతున్న టైంలో చాలా తప్పుడు మాటలు అనేసి ఇది చేస్తాడు. సో అందుకే కర్ణుడు కూడా లాస్ట్కి అర్జునుడి చేతిలో చచ్చిపోతాడు. ఇంకా అందరూ కూడానండి ఇంకా అబద్ధం ఆడి కృష్ణుడే దగ్గరుండి అబద్ధం ఆడిస్తాడనమాట ధర్మరాజు దగ్గర. ద్రోణాచార్యుడిని చంపడానికి ధర్మరాజు దగ్గర ఒక అబద్ధం ఆడిస్తాడు. అయినా సరే ఆయన అబద్ధం ఆడడు. అదే అశ్వత్థామ హతః కుంజరహ అంటారు కదా. సో అశ్వత్థామ చచ్చిపోయాడు అని గట్టిగా అని కుంజరహ అని స్లోగా అంటాడు అనమాట. అంటే అశ్వత్థామ హతః అని గట్టిగా అని అంటే ద్రోణుడు వినేలాగా అంటాడు, కుంజరహ అని స్లోగా అంటాడు. సో వాళ్ళ కొడుకు చచ్చిపోయాడు, అశ్వత్థామ చచ్చిపోయాడు అనేసి గట్టిగా అంటాడు అనమాట. సో అలా చాలా మాయలు చేసి కృష్ణుడు మొత్తానికి ఆ యుద్ధాన్ని అయితే పాండవుల వైపు ఉండి పాండవులు గెలిచేలాగా చేస్తాడు. సో చూడండి స్టార్టింగ్లో వాళ్ళ మేనమామ ఎవరు, కౌరవుల మేనమామ శకునియా, శకునియే ఆ మాయా పాచికల ద్వారా మోసం చేసి ఆ గేమ్ అయితే విన్ అవుతారు. జస్ట్ ఆ గేమ్ అయితే విన్ అవుతారు. ఏ రాజ్యం కోసం అయితే వాళ్ళు ఆ గేమ్ ఆడి అన్యాయంగా విన్ అవుతారో చివరికి అసలు ఆ రాజ్యము ఉండదు, వాళ్ళ వంద మంది కౌరవులు ఉండరు. So at the end of the day story <laughs> ఏంటి అంటే మంచి ఎప్పుడు ఎప్పటికైనా సరే లేట్ అయినా సరే మంచి గెలుస్తుంది. సో అదండి నా ఒపీనియన్ అయితే. మంచిగా ఉండాలి. సో స్టార్టింగ్ కౌరవులు హ్యాపీగా వీళ్ళని అరణ్యవాసానికి పంపించి వాళ్ళు ఎంజాయ్ చేసి ఉండొచ్చు, కానీ చివరికి రాజ్యం అనేది పాండవుల చేతికి వచ్చింది. సో నా ఫీలింగ్ అయితే అది, ఎప్పుడు మంచి ధర్మమే గెలుస్తుంది. సో ఇవాళ కొంచెం బోర్ కొట్టించుంటే సారీ, ఎందుకో నాకు షేర్ చేసుకోవాలనిపించింది దాని గురించి. సో మీ ఒపీనియన్ కూడా ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తా ఉన్నాను. సో ఇవాళ రెసిపీస్ ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో రేపటి వ్లాగ్లో మంచి రెసిపీస్ తోటి మళ్ళీ వచ్చేస్తాను. అప్పుడు వరకు అయితే ఉంటాను. సో ఖచ్చితంగా చూడండి Mahabharatham. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. Bye friends, bye.